ఆంధ్రప్రదేశ్ వాల్మీకి సంఘానికి చెందిన మాధవన్న, అడ్వకేటివ్ రాఘవేంద్ర, శివన్న మమ్మల్ని కలిశారు. మా కుటుంబానికి జరిగిన అన్యాయం గురించి వాళ్ళు తెలుసుకొని మాకు మద్దతు ఇస్తామని, వాళ్ళు మా వెంట నిలబడతామని చెప్పారు. దీన్ని దృష్టిలో పెట్టుకుని ఉన్నతాధికారుల ఉన్నతాధికారుల దగ్గరకు వాళ్ళు తీసుకెళ్ళి మాకు సరైన న్యాయం చేస్తారని మేము కోరుకుంటున్నాము.
ఈరోజు వాల్మీకి ఆ, బోయ ఆనంద్ ఆ, చనిపోవడం ఆ, సంఘటన గురించి యానకల్లు గ్రామానికి వెళ్లి విచారణ చేసుకోవడం జరిగింది. మరి ఇది ఆత్మహత్యగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారు. మరి ఇది ఒక పరువు హత్య. గతంలోనూ కూడా తల్లిదండ్రుల్ని కట్టేసి కొట్టినా కూడా ఎవరు అడిగే పరిస్థితి లేనట్ల ఆ, ఉంది అక్కడ పరిస్థితులు. మరి ఆయన్ని చంపినా కూడా కూడా అడిగే పరిస్థితులు లేవు. ఆ కేసును కూడా తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారు. మరి దీనిపైన లీగల్ గా ఎంత దూరమైనా వెళ్ళి పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాము. మరి ఇలాంటి ఒక పరువు హత్య జరిగినా కూడా మన వాల్మీకులంతా మరి నిద్రపోతున్నారంటే ఆశ్చర్యంగా ఉంది. ప్రతి ఒక్క వాల్మీకి కూడా వచ్చి ఇలాంటి సంఘటన పైన స్పందించాల్సిన అవసరం ఉంది. ఈ మా తరపున, అడ్వకేట్ల తరపున మేము న్యాయ పోరాటం చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నామని ఈ ఈ ఈ మూలంగా తెలియ తెలియజేస్తున్నాం.
ఎన్నగల్లు గ్రామంలో జరిగిన బోయ ఆనంద్ మా వాల్మీకి ముద్దుబిడ్డని హతమార్చిన కొంతమంది దుండగుల్ని కఠినంగా శిక్షించాలని ప్రభుత్వానికి పెద్దలు, వాల్మీకి పెద్దలు సీఏ గారికి ఇచ్చి వచ్చినాము. కావున వాల్మీకిలపై దాడి చేసిన ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా శిక్ష పడాలి. అలాగే భవిష్యత్తు కాలంలో వాల్మీకిల పైన ఇలాంటి అగత్యానికి పాల్పడిన వారికి కఠినంగా శిక్షలు వేయాలి. రాబోయే రోజుల్లో జిల్లా నుంచి మా పెద్దలు వచ్చినారు, రాబోయే రోజుల్లో జిల్లా నుంచి వస్తారు. కాబట్టి మన గ్రామం నుంచి కావచ్చు, మండలాల నుంచి కావచ్చు, ఈ నియోజకవర్గాల నుంచి మొత్తం అంతా వాల్మీకులంతా కలిసి వచ్చి ఆ కుటుంబానికే కాదు యావత్ వాల్మీకి సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ జిల్లా నుంచి వచ్చిన పెద్దలు ఏ విధంగా అయితే మాట ఇచ్చినారో ఆ కుటుంబాలకు న్యాయం జరగాలని మా వంతుగా కృషిగా వాల్మీకులుగా మా కుల పెద్దలుగా మేమంతా అండగా ఉంటాము. నా కుటుంబానికి మేము ఉంటాం. అలాగే ఆ ఆనంద్కి ఎలాగైతే ఈ గవర్నమెంట్ సంగతి చేసినారో వాళ్ళు ఖచ్చితంగా అంటే కఠినమైన శిక్షలు పడాలని మేమంతా డిమాండ్ చేస్తున్నాం. మా వాల్మీకి పెద్దలు నిర్ణయించిన వెంటనే జిల్లా వ్యాప్తి నుంచి మొత్తం అంతా కదిలి వస్తారని ఈ వాల్మీకి సభ తరఫున మా కుల పెద్దల తరఫున చెప్పుకుంటున్నా. ఈ మీడియా
వాల్మీకి ఐక్యత, వాల్మీకి ఐక్యత, వాల్మీకి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.